ముందుకు సాగుతున్నాడు.
వస్తుంది.
కష్టాల్లో ఉన్నవారిని చూసి దేవుడా వీళ్ళని కాపాడు అని ప్రార్థించడంలో అర్థం లేదు, చేతనైన సాయం చెయ్యాలి. సరిగ్గా ఇలాగే భావించాడు విశాఖకు చెందిన హరిప్రసాద్. మదర్ తెరీసా స్ఫూర్తితో పరులకు సేవ చేయాలని తలంచాడు. Yuvaseva రెండు తెలుగు రాష్ట్రాల్లో సేవలందిస్తోన్న స్వచ్ఛంద సంస్థ. స్నేహ బృందంతో హరిప్రసాద్ ప్రారంభించిన Yuvaseva విధి వంచితుల జీవితాల్లో వెలుగులు నింపుతోంది. అనాథలు, ఆదరణకు నోచుకోని వృద్ధులను అక్కున చేర్చుకొని ఆదరిస్తోంది. రెండు వేల ఎనిమిదిలో ప్రారంభమైన ఈ సంస్థ తొంభై శాతం మంది విద్యార్థి వాలంటీర్లతో పనిచేస్తోంది.
పల్లెటూరులో ఉన్న కరెంట్ లేని వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు. మన దురదృష్టకరం ఏంటంటే ప్రభుత్వాలు ఎన్ని మారినా ఇంక ఇప్పటికీ ఆ లోపం మనకు వెంటాడుతుంది. అయితే అలాంటి పల్లెటూరులో పేద విద్యార్థులు ఎవరైతే పదవ తరగతి చదువుకున్న పిల్లలు ఉంటారో వాళ్ళకి సోలార్ ల్యాంప్స్ అని అవి కూడా మేము డొనేషన్ చే డొనేట్ చేస్తున్నాం వాళ్ళకి. ఎందుకంటే చీకట్లో వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి ఆ ఒక సోలార్ ల్యాంప్ ద్వారా కనీసం సూర్యుడైనా వాళ్ళకి వెలుగునిచ్చి వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇవ్వడానికి ఆ సోలార్ ల్యాంప్ ఉపయోగపడుతుందని ఆ కాన్సెప్ట్ కూడా మేము ప్రారంభించాం రీసెంట్గా.
చుట్టూ ఉన్న సమాజం పట్ల సానుకూల దృక్పథంతో సేవాగుణంతో స్పందిస్తే చాలు. ఇదే Yuvaseva నినాదం. ప్రస్తుతం ఈ స్వచ్ఛంద సంస్థలో ఐదు వందల మంది వాలంటీర్లున్నారు.
ఓడియం
ఆర్థిక కారణాలతో చదువుకు దూరమైన విద్యార్థులకు అండగా నిలుస్తున్నారు.
అప్పుడు స్టోరీ కింద చేసి ఇచ్చారు.
కేవలం విశాఖ జిల్లాలోనే మూడు వందల మంది పిల్లలను పాఠశాలలో చేర్పించారు. ఫీజులతో పాటు పుస్తకాలు, దుస్తులను కూడా Yuvaseva బృందమే సమకూరుస్తోంది.
సెవెంత్ క్లాస్ చదువుతున్నాను. సక్సెస్ అండ్ సక్సెస్ స్కూల్లో నన్ను చదువుకుంటే హరి హరిగారు అన్న వాళ్ళు నాకు హెల్ప్ చేశారు. నాకు బుక్స్, షూస్, ఫీజు అన్నీ ఏం కావాలంటే అది, ఏ ప్రాబ్లం ఉన్నా అడిగినా సరే నాకు హెల్ప్ చేశారు.
అంటే నాకు మా ఆయన గారు చనిపోయి ఇప్పుడు ఐదో సంవత్సరం అవుతుంది. నాకు ముగ్గురు పాపలు ఉన్నారు. ఆ సమయంలో మరి అసలు పిల్లలు చదివించుకోలేనేమో అనుకున్నాను నేనైతే మాత్రం. తర్వాత హరిప్రసాద్ గారు ఇలాగ యువ సేవ ఫౌండేషన్ నుంచి ఆ అబ్బాయి వచ్చి, అమ్మ పర్వాలేదు మీ చిన్న పాప మేము ఆర్గనైజేషన్ నుంచి ఎల్కేజీ నుంచి టెన్త్ వరకు మేమే అన్నీ, అసలు ఏమీ మీరు కట్టుకునక్కర్లేదు, రూపాయి కూడా అవసరం లేదని చెప్పేసి అమ్మాయికి హెల్ప్ చేస్తున్నారండి. మా పెద్ద పాప టెన్త్ మొన్న స్కూల్ టాపర్గా వచ్చింది అబ్బాయి దీనివల్లేను.
కష్టాల్లో ఉన్న వారికి అండగా నిలబడాలని చాలా మందికి ఉంటుంది. అయితే ఎలా ముందుకు వెళ్లాలో తెలియదు. అలాగే సాయం అవసరమైన వారికి కూడా సరైన మార్గం దొరకదు. ఇలాంటి వారికి Yuvaseva వెబ్సైట్ వేదికగా నిలుస్తోంది. సమాజ సేవ ఆకాంక్ష ఉన్నవారు ఎందరో Yuvaseva సైనికులుగా మారుతున్నారు.
ఇంజనీరింగ్ చేస్తున్నాం మేము. ఫస్ట్ ఇయర్ తను వచ్చి అలా చెప్పేటప్పటికి మేము ఇన్స్పైర్ అయ్యి చాలా వరకు మా స్టూడెంట్స్ని అది కూడా జాయిన్ చేసాం. సర్వీస్ కూడా చేస్తూ ఇలాగ ఇన్స్పైర్ చేస్తూ ఇంకా నాలుగు మంది నలుగురిని తెచ్చి సమాజానికి ఉపయోగపడేలా చూస్తున్నాం. ఇది చాలా సాటిస్ఫాక్షన్ ఉంది.
ఫాదర్ లేని వాళ్ళకి సాయం చేతనైనంత వరకు హెల్ప్ చేస్తున్నారండి Yuvaseva ఆర్గనైజ్. ఎక్కడెక్కడ అనాథ పిల్లలు ఉన్నారు, ఫాదర్ లేకుండా ఉన్నారు, వాళ్ళకి ఎడ్యుకేషన్ ఎంతవరకు ఇస్తాము, వాళ్ళు రెగ్యులర్గా షూస్ కానీ యూనిఫామ్ కానీ ఎంతవరకు అందిస్తున్నారు, ఎవరెవరికి లేవు బుక్స్, ఎవరెవరికి లేవు అన్నీ చూసుకుంటూ వాళ్ళు నిజంగా ఫాదర్ లేని వాళ్ళ ఇవన్నీ వెరిఫికేషన్ చేస్తూ హెల్ప్ చేస్తున్నారు.
సేవ చేయాలనే దృఢమైన ఆకాంక్ష, దాతల సాయమే ఊపిరిగా Yuvaseva స్వచ్ఛంద సేవా పరిధిని విస్తరిస్తోంది.
భావితరాలకు.